శారద ఇక ఐసీయూలో ఉన్నట్టుండి ఊపిరాడక గిలగిల కొట్టుకుంటూ ఉంటే భూమి అది చూసి కంగారు పడుతూ అత్తయ్య అని శారద దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇంతలో ఇక డాక్టర్ డాక్టర్ అని పిలిచేసరికి డాక్టర్ వచ్చి శారదను చెక్ చేస్తూ ఉంటుంది. ఇక వెంటనే ఎలా ఉంది డాక్టర్ అని గగన్ డాక్టర్ని అడుగుతూ ఉంటారు. ఇక తన కండిషన్ ఏమీ బాలేదు, అర్జెంటుగా ఆపరేషన్ చేయాలి అని డాక్టర్ చెప్తూ ఉంటే గగన్ అలాగే డాక్టర్ వెంటనే చేయండి అని అంటూ ఉంటే ఆపరేషన్ సక్సెస్ అవుతుందో లేదో మేమేం చెప్పలేం, అంతా ఆ దేవుడి మీద భారం వేయాల్సిందే అని డాక్టర్ ఇక చెప్పేసరికి గగన్ చాలా బాధపడిపోతూ ఇక అక్కడే కుప్పకూలిపోయి ఏడుస్తూ ఉంటే భూమి గగన్ని ఓదారుస్తూ ఉంటుంది. ఇక ఇద్దరు అలా బాధపడిపోతూ ఉంటే ఇంతలో ఒక పెద్దావిడ గగన్ దగ్గరికి వచ్చి, బాబు నీ దుఃఖం నాకు అర్థమయ్యింది, నీ సమస్య కూడా నాకు అర్థమయ్యింది, నువ్వు ఇందులో నుంచి బయటపడాలి అంటే ఆ అమ్మవారికి దీక్ష చేయాలి, నీ కష్టార్జితంతో సంపాదించిన 1116లో నువ్వు ఆ భగవంతునికి సమర్పించాలి, అప్పుడే ఇక ఈ ఆపరేషన్ సక్సెస్ అవుతుంది, నీ తల్లిని నువ్వు కాపాడుకోగలవు అని ఆ పెద్ద ఆవిడ చెప్పేసరికి గగన్ అలాగే అమ్మ చాలా thanks అని ఆవిడకు thanks చెప్తూ ఉంటాడు. ఇక వెంటనే ఎలాగైనా సరే తన కష్టార్జితంతో డబ్బులు సంపాదించాలి అని ఇక నీట్గా రెడీ అయి బయటికి వెళ్ళిపోతూ ఉంటే భూమి కూడా గగన్ వెనకాలే వెళ్తూ ఉంటుంది. ఇక దారిలో ఒక బిల్డింగ్ దగ్గరికి వెళ్ళి నాకు ఏదైనా పని ఉంటే ఇస్తారా అని గగన్ అడుగుతూ ఉంటే వాళ్ళు గగన్ వాలకం చూసి నువ్వు ఏం పని చేస్తావు, పని లేదు ఏమీ లేదు వెళ్ళు అని గగన్ని అంటూ ఉంటారు. ఇక గగన్ మరొక చోటుకు వెళ్ళి ఏదైనా పని ఉంటే ఇప్పించండి అని అడుగుతూ ఉంటే ఎవరు కూడా గగన్కి పని ఇవ్వకుండా అక్కడి నుంచి వెళ్ళిపోమని తోసేస్తూ ఉంటారు. గగన్ కాళ్లకు చెప్పులు కూడా లేకుండా తన తల్లిని ఎలా కాపాడుకోవాలో తెలియక రోడ్ల మీద పరిగెడుతూ చాలా దీనంగా కూర్చుని బాధపడిపోతూ ఉంటే భూమి కూడా బాధ.